U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, ఇన్సెక్యూరిటీ అంటే ఏంటి? దాని గురించి నేను ఒకటి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఆర్గనైజేషన్లో ఒక పర్సన్ వర్క్ చేస్తున్నారు అనుకోండి. సో హీఈస్ వెల్ క్యాపబుల్ అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆయనకే రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే ఏజ్లో ఎంత పెద్ద ఏజ్ ఉన్నా కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఏ- ఈ ప్రాబ్లం అంతా కూడా ఈ రెస్పెక్ట్ ఇవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళతోటే. వాళ్ళకి ఏంటంటే అవతల వాళ్ళు వాళ్ళ పనులు కూడా మానుకొని వచ్చి వీళ్ళతో కొంతసేపు కబుర్లు చెప్పాలి, వీళ్ళకి కొంచెం ఎక్కువ వీళ్ళని కొంచెం పొగిడితే వీళ్ళకి చాలా రోజు సాటిస్ఫై అవుతూ ఉంటారు. జనరల్గా ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పీపుల్ని ఏమంటారు?
అంటే మనిషి ఎక్కువగా అప్రిషియేషన్ కోరుకుంటారు ఎవరైనా.
అది అంతవరకు ఓకే.
మెన్ మెన్ గాని విమెన్ గాని అప్రిషియేషన్ అంటే నన్ను మెచ్చుకోవాలి అనుకోవడం తప్పులేదు. బట్ నన్ను మాత్రమే మెచ్చుకోవాలి, నన్ను మాత్రమే ఎప్పుడూ మెచ్చుకోవాలి అనుకోవడం అనేది you know very much uncomfortable thing అనమాట. ఇన్సెక్యూరిటీ బేసిక్గా ఫ్యూ థింగ్స్ మీద వస్తుంది. ఎక్కువగా వర్క్ ప్లేస్లో మనం చూస్తే కాంపిటీషన్ కానీ, లేదంటే ఆ, పక్కన కొలీగ్ మనకంటే బాగా పర్ఫామ్ చేసినప్పుడు కానీ, లేదంటే మన పర్ఫార్మెన్స్ ఎక్కడ ఆ, ఎక్కడ రికగ్నైజ్ అవ్వదు అని, ఇలాంటి రకరకాల రీజన్స్ ఉంటాయి. కానీ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇన్సెక్యూరిటీ కూడా one of the disease. Insecurity will also cause stress, insecurity will also cause depression, inste insecurity will also cause a lot of health issues also. Insecurity అంటే మనం బేసిక్గా ఆ మనిషి మనల్ని అరెస్ట్ చేస్తున్నారు అనుకుంటాం, కానీ ఆ మనిషి ఆ మనిషిని అరెస్ట్ చేసుకుంటున్నారు. Because నేను ఇప్పుడు నాకు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, నేను ఆర్గనైజేషన్లో ఒక బాస్ లాగా ఉన్నాను, ఇప్పుడు నాకు ఒక ఆ, నా కింద పనిచేసే వాళ్ళందరూ రెస్పెక్ట్ ఇవ్వాలి అని నేను ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు, వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు అట్ the end నేనే చాలా హర్ట్ అవుతాను. ఇన్సెక్యూరిటీ వల్ల చాలా మంది ఏమనుకుంటారంటే ఇతరులను హర్ట్ చేస్తున్నాము, ఇతరుల మీద మనము అజామాయిషి చెల్లిస్తున్నాం అనుకుంటున్నాం. కానీ ఇంటర్నల్ గా జరిగే బ్యాటిల్ ఏంటంటే నాకు నేనే హర్ట్ చేసుకుంటున్నాను, నాకు నేనే హార్మ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఒక మనిషి నాకు రెస్పెక్ట్ ఎప్పుడు ఇస్తారు? నిజంగా నా వాల్యూస్ కానీ, నా పర్సనాలిటీ, నా వర్క్, నా క్యారెక్టర్ సరిగ్గా ఉన్నప్పుడు వాల్యూ ఇస్తారు. బట్ నేనే మనిషి దగ్గర, చుట్టూ ఉన్న కొలీగ్స్ దగ్గరకో లేదా సో కాల్డ్ క్రౌడ్ దగ్గరికి వెళ్ళి నాకు రెస్పెక్ట్ ఇవ్వండి, లేదంటే నన్ను హైప్ చేయండి, హైలైట్ చేయండి అన్నప్పుడు డెఫినెట్గా people will see a work first. అంటే మీ యొక్క పద్ధతులు కానీ, మీ వాల్యూస్ కానీ ఇవన్నీ చూసిన తర్వాతే మనుషులు మీకు ఒక వాల్యూ ఇవ్వడం కానీ, ఒక రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, లేదంటే మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్గా చూడడం కానీ ఇది బేసిక్గా జరుగుతూ ఉంటుంది. సో ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరు, మెన్ కానీ విమెన్ కానీ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఎవ్రీబడి is unique. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పనులు, ఇప్పుడు సేమ్ పని ఇద్దరు చేస్తున్నారు అనుకుందాము, మీరు నిజంగా చూడండి ఇద్దరు అవుట్పుట్లో zero point zero zero one ratio అయినా డిఫరెన్స్ ఉంటుంది. Because ప్రతి మనిషి ఆలోచించే విధానం డిఫరెంట్, పనిచేసే తీరు డిఫరెంట్, వాళ్ళ బ్రెయిన్ థింగ్స్ని పర్సీవ్ చేసే తీ- తీరు కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మనం చూస్తే ఎయిట్ బిలియన్ ప్లస్ పీపుల్ ఉన్నారు మనకి గ్లోబ్ గ్లోబల్లీ. ఓకే, సింపుల్. ఎప్పుడైనా మీకు ఇన్సెక్యూర్ అనిపించినప్పుడు మీరు ఎంత యూనిక్ ఫస్ట్ మిమ్మల్ని మీరు సెల్ఫ్ అప్రిషియేషన్ చేసుకోండి, సో that మీకు కొంచెం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఎయిట్ బిలియన్ పీపుల్లో మనం ఎంత యూనిక్ అంటే మన తంబ్ ఇంప్రెషన్ ఎవరితో మ్యాచ్ అవ్వదు, మన I retina కానీ ఇవేవే ఎవరితో మ్యాచ్ అవ్వవు. సో మేబీ గాడ్ అంటారో లేదా ఒక సూపర్ పవర్ అంటారో, మనల్ని క్రియేట్ చేసిన ఆ పవర్ మనల్ని ఒక యూనిక్గా చేసింది.
ఎస్.
ఓకే, సో మీరు ఒక్కరు మాత్రమే. శ్వేత అనే పేర్లు చాలా ఉండొచ్చు కానీ శ్వేత is only you.
అవును.
ఓకే, మీ డిఎన్ఏ కానీ మీదే you know me thumb impression కానీ ఇది ఎక్కడ ఎవరితో ఎయిట్ బిలియన్లో, మళ్ళీ మన భారతదేశంలోనే కాదు గ్లోబల్ గ్లోబల్లీ కూడా ఎక్కడ మ్యాచ్ అవ్వదు. అంటే అంత యూనిక్గా ఉన్నప్పుడు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఇతరులతో కంపేర్ చేసుకోవడం ఎందుకు? నేను సరిగ్గా చేస్తున్నానో లేదో, ఆ సో కాల్డ్ అమ్మాయి చ- బాగా చేస్తుంది. ఎప్పుడైతే ఇన్సెక్యూరిటీ వస్తుందో మనం బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేము, ఇంకా లోకి వెళ్ళిపోతాము, ఇంకా depression స్టార్ట్ అవుతుంది. మనము ఇన్సెక్యూరిటీకి ముందు మంచిగా పర్ఫామ్ చేసే వాళ్ళం, ఇన్సెక్యూర్ అయిన తర్వాత మన స్కిల్స్లో కూడా లో పర్ఫార్మెన్స్ అయిపోవడము, ఆలోచించే విధానం కూడా ఎంతసేపు టాప్లో ఉండాలని ఆలోచిస్తాం కానీ ఆ టాప్కి రీచ్ అవ్వాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో ఆలోచించము. నేను శ్వేత కంటే ముందుకెళ్ళాలని ఆలోచిస్తాను కానీ ఇన్సెక్యూరి ఇన్సెక్యూరిటీ ఉన్నప్పుడు శ్వేత కంటే నేను మంచి ప్రోగ్రామ్స్ చేయాలంటే ఎలాంటి స్కిల్స్ నేను డెవలప్ చేసుకోవాలని ఆలోచించను. డైరెక్ట్గా ఫస్ట్ నుంచి టెన్త్ స్టెప్ వెళ్ళాలి అని అనుకుంటాను. అలా టెన్త్ స్టెప్ వెళ్ళడం అనేది ఇన్ రియాలిటీలో very much not possible.
Yes.
So ఆ ప్రాసెస్లో నన్ను నేను హర్ట్ చేసుకొని, నన్ను నేను హార్మ్ చేసుకొని, ఆ, నాకు నేనుగా మెంటల్ స్ట్రెస్ తెచ్చుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, చాలా మంది చూసుకుంటే ఇన్సెక్యూరిటీ వల్ల కూడా జాబ్స్ క్విట్ చేసిన వాళ్ళు, రిలేషన్షిప్స్ బ్రేక్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు మ్యారిటల్ రిలేషన్షిప్ తీసుకున్నా కూడా ఒకరికి ఒకరు ఎక్కువ టైం ఇవ్వకపోయినా, ప్రియారిటీ ఇవ్వకపోయినా, ఇన్లాస్ ముందు కానీ అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు.
అవును.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు మాత్రమే పార్ట్నర్ ఈ పర్టికులర్ పర్సన్కి, విమెన్ సైడ్ నుంచి చూసినా మెన్ సైడ్ నుంచి చూసినా. ఓకే, రేర్ కేసెస్లో ఎక్స్ట్రా మ్యారిటల్ ఇవన్నీ ఉంటాయి కానీ మీరు మాత్రమే లైఫ్ పార్ట్నర్. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఫ్రెండో మదరో ఏదో ఒక రోలు, వాళ్ళు కొద్దిసేపు మాత్రమే, కొంతకాలం మాత్రమే వాళ్ళతో ట్రావెల్ చేస్తారు. సో లైఫ్ లాంగ్ ఉండేది మీరే కదా. ఈ ఈ ఈ క్లారిటీ అయితే మీకు ఉంది కదా.
ఎస్ ఎస్
సో ఆ క్లారిటీ ఉన్నప్పుడు మీరు ఇంకా అంటే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, నాకు టైం ఇవ్వట్లేదు. కొంతమంది మరీ సిల్లీగా ఎలా ఉంటారంటే ఒక్క రోజు ఫ్రెండ్తో స్పెండ్ చేసినా కానీ, పేరెంట్స్తో స్పెండ్ చేసినా కానీ, మెన్ కానీ విమెన్ కానీ రెండు రెండు సైడ్స్, బోత్ the sides, అసలు ఇంకా నా వైఫ్ని వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, నా హస్బెండ్ ఇంకా నాకు కాకుండా వెళ్ళిపోతున్నాడు అనే ఒక కైండ్ ఆఫ్ పొసెసివ్నెస్ అంటారా, లేదంటే పొసెసివ్నెస్ ప్లస్ ఇన్సెక్యూరిటీ అంటారా, కానీ చాలా మంది ఇట్లా సఫర్ అవుతూ ఉంటారు.
చాలా ఇళ్లలో ఈ ప్రాబ్లం ఉంటది కదా మ్యామ్?
చాలా మందికి ఉంటది. ఈవెన్ ఆఫ్టర్ you know పిల్లలు పుట్టిన తర్వాత కూడా, పిల్లలు స్కూల్ స్టాండర్డ్ కి వెళ్ళిన తర్వాత కూడా కైండ్ ఆఫ్, అంటే నిజంగా మీకు ఇన్సెక్యూరిటీ వస్తుందంటే బోత్ the partners మధ్య అండర్స్టాండింగ్ లేదనే అనుకోవచ్చు. చాలా మంది నాకు ఎక్కువ లవ్ ఉంది అందుకే ఎక్కువ పొసెసివ్నెస్ అంటే, ఎక్కువ లవ్ ఉంటే ఎక్కువ అండర్స్టాండింగ్ పెంచుకోండి కానీ ఎక్కువ పొసెసివ్నెస్ కాదు. ఎక్కువ లవ్ ఉంది అందుకే ఎక్కడ లూజ్ అవుతానో అని భయం ఉంటుంది అని చాలా మంది కపుల్స్, రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు కానీ మ్యారీడ్ కానీ అంటుంటారు. ఎక్కువగా లవ్ ఉన్నప్పుడు మీరు ఎక్కువగా అండర్స్టాండింగ్ చేసుకోవాలి, ఎక్కువగా వాళ్ళకి స్పేస్ ఇవ్వాలి, ఎక్కువగా వాళ్ళ వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోవాలి. కానీ జస్ట్ ఎప్పుడు నాతోనే ఉండాలి, ఇది kind of this is also one of the disease. నిజంగా ఏదైతే అబ్నార్మల్ ఉంటుందో, ఏదైతే మన థాట్స్ కి హెవీనెస్ కలిగిస్తుందో అవన్నీ కూడా అబ్నార్మల్ థింగ్స్. పొసెసివ్నెస్ కానీ ఇన్సెక్యూరిటీస్ కానీ కొంతవరకు ఓకేగా అని హెల్దీ పొసెసివ్నెస్ కూడా అనొచ్చు, ఓకే. బట్ దా అదే లైఫ్ స్టైల్గా మారితే, ఏదైనా సరే మనకి ఏదైనా అదే లైఫ్ స్టైల్గా మారింది అనుకోండి, అది చాలా డేంజరస్ జోన్లోకి వెళ్ళిపోతాము. కొంతవరకు మీకు నిజంగా యాంగర్ ఉంది, యాంగర్ లైఫ్ స్టైల్గా మారిపోయింది అనుకోండి, కోపమే మన డైలీ లైఫ్ స్టైల్గా మారితే ఎక్కడ మనం సక్సెస్ అవ్వలేము. కోపం ఉండడం రైటే, మీకు నిజంగా మీ కింద స్టాఫ్ వర్క్ చేయట్లేదు, సో వాళ్ళతో కొన్నిసార్లు టఫ్గా మాట్లాడాల్సి వస్తుంది, that is not a wrong thing. But ఎప్పుడు నువ్వు టఫ్గా మాట్లాడితే ఎవడు నీ మాట వినడు, ఎప్పటికీ పని జరగదు. సో మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. యాంగర్ యాంగర్ ఎప్పుడు వస్తుందో, యాంగర్ ఎక్కడ చూపించాలో, ఎంత కంట్రోల్ చేసుకోవాలో, ఎమోషనల్ ఎమోషన్స్ని మనం ఎప్పుడైతే విన్ చేస్తామో, అంటే మన ఎమోషన్స్ మాత్రమే విన్ అయితే మనం లూజ్ అవుతాము.
ఏదైనా కానీ కంట్రోల్ ఉండాలి ఎమోషన్స్ మీదైనా, ఏ దేని మీదైనా, కోపమైనా అది ఎమోషన్ అయినా పొసెసివ్నెస్ అయినా.
డెఫినెట్లీ.
పొసెసివ్నెస్ అనేది అసలు ఎప్పుడైనా కానీ సేఫ్టీ కాదు.
అస్సలు సేఫ్టీ కాదు.
యా యా సో దేని మీదైనా కానీ మన కంట్రోల్ అనేది ఉండకపోతే ఏదైనా ప్రమాదమే.
Hundred percent. So emotions win అయితే ప్రతిసారి నా బాస్ తిడుతున్నాడు అని నేను ఏడుస్తూ కూర్చుంటే కెరీర్లో గ్రో అవ్వలేను. అక్కడ నా ఎమోషన్స్ విన్ అవుతున్నాయి. నేను విన్ అవ్వాలంటే నా ఎమోషన్స్ నేను కంట్రోల్ చేసుకోవాలి. So everybody they have to you know listen very much carefully. నేను మనిషిగా నేను విన్ అవ్వాలి అంటే నా ఎమోషన్స్ ఓడిపోవాలి.
Yes.
How does it happen? Emotions ఓడిపోవాలంటే emotions suppress చేసుకొని మొత్తము కుక్కి మనసులో పెట్టుకొని కాదు, you have to know how to process it. ప్రతి చిన్నదానికి అరిచే బాసులు ఉంటే ఆ కంపెనీస్ డెఫినెట్ గా <laughs> కొలాప్స్ అవుతాయి. ప్రతి చిన్నదానికి అరిచే వైఫ్ హస్బెండ్ ఉంటే వాళ్ళు జస్ట్ అంటే వైఫ్ హస్బెండ్ లా ఉంటారు కానీ ఆ రిలేషన్షిప్ అంత ఫ్రూట్ఫుల్ గా కానీ అంత ఇన్స్పైరింగ్ ఇంపాక్ట్ఫుల్ గా కానీ ఉండదు. సో ఫోకస్ చేయండి, what we can you know process in a right way అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎమోషన్స్ విన్ అవుతాయా, మనం విన్ అవుతామని అంటే ఎమోషన్స్తో పాటు మనం కూడా విన్ అవ్వాలి అని అంటే రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకొని ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని, నేను ఒక లీడర్ అనమాట, ఆయన ఈ మాట చెప్పాడు, సేల్స్ సేల్స్లో చాలా top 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 leader, maybe I forgot his name. If you want to win in a life, నిజంగా చాలా అంటే చాలా ఇన్సైట్ఫుల్ అనిపించింది. నార్మల్గా మనం ఏం చెప్తాము, life is very short, be happy, సాడ్గా ఉండకండి. వెరీ సింపుల్ స్టేట్మెంట్, అది ఎన్ని వంద సార్లు ఆలోచించాను. If you want to win in a life, be emotionless. అంటే ఇప్పుడు మనకి ఏదైనా సమస్య ఎమోషన్సే కదా. ఇప్పుడు మన ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అనుకుందాం, ఒక చిన్న గొడవ వచ్చింది, నాకు చాలా కోపం వచ్చి ఇంకా మన ఫ్రెండ్షిప్ ఎండ్ చేద్దాం అన్నాను. అదే నేను కొద్దిసేపు పాజ్ చేసి, ఓకే నాకు ఇప్పుడు కోపం వచ్చింది, ఈ చిన్న ఇష్యూ ఉంది, let's let's together solve this అని నేను అనుకుంటే, సో బీ ఎమోషన్లెస్ అంటే జీరో ఎమోషన్స్లో ఎవరు ఉండడం సాధ్యం కాదు. కానీ ఆయన అన్న స్టేట్మెంట్కి మీనింగ్ ఏంటంటే ఎమోషన్స్ని ఎలా ప్రాసెస్ చేసుకోవాలో, ఎలా కంట్రోల్ చేసుకోవాలో మనకి తెలియడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎమోషన్స్ విన్ అవడం కంటే మనిషిగా మనం విన్ అవడం చాలా ఇంపార్టెంట్.
Super ma'am. దేని మీదైనా కానీ ఒక కంట్రోల్ అనేది పెట్టుకోవాలి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.